బట్టతలతో బాధపడుతున్నారా? ఆధునితనమైన పద్ధతిలో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయబడును. Face clinic, Hyderabad.
నమస్కారం. సుమన్ టీవీ ప్రేక్షకులకు శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. తెలుగువారికి ఎంతో ఇష్టమైన పండుగ ఉగాది. షడ్రుచుల సమ్మేళనమైన ఈ ఉగాది పండుగ నాడు ద్వాదశ రాశుల వారికి ఏ రకంగా ఉండబోతుంది, నవనాయకుల ఫలితాలు ఎలా ఉన్నాయి, మొత్తంగా ఉగాది పంచాంగమును వివరించేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గారు. గురుగారు నమస్కారం అండి.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః.
గురుగారు, ముందుగా మీకు క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
మీకు వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులు కూడా క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు.
గురుగారు, ఈ క్రోధినామ సంవత్సరంలో ద్వాదశ రాశుల వారికి, అందులో ముందుగా మేషరాశి వారికి ఏ రకంగా ఉండబోతుంది, నవనాయకులు ఎలా ఉన్నారు వారికి?
క్రోధినామ సంవత్సరం పేరులోనే క్రోధి అనేటువంటిది అర్థం వస్తుంది. అంటే కోపాన్ని కలిగిస్తుంది, కోపము. దీనికి తగ్గట్టుగా ఈ క్రోధినామ సంవత్సరానికి రాజు కుజుడు, మంత్రి శని. గమనించుకున్నట్లయితే ఈ కుజ శనులకు ఎప్పుడు కూడా వైరం ఉంటుంది. అంతరిక్షంలో మనకు గ్రహ సంచార రీత్యా శని కుజులు కలిశారు అని అంటే యుద్ధ వాతావరణం నెలకొంటుంది అని శాస్త్ర ప్రకారం మనకు చెప్పబడి ఉంటుంది. కాబట్టి కుజుడు రాజు అయి శని మంత్రి అయి ఉన్నప్పుడు ఈ క్రోధినామ సంవత్సరం అంతా కూడా సాధారణం కంటే కూడా అసాధారణమైనటువంటి పరిస్థితులే ఎక్కువగా ఉంటాయని చెప్పవచ్చు. ఇక గమనించుకున్నట్లయితే కర్కాటకంలో కుజుడు కుజస్తంభనం అనేటువంటిది ఇరవై ఒకటి అక్టోబర్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఒకటి జనవరి రెండు వేల ఇరవై ఐదు వరకు కుజస్తంభనం ఉంటుంది. ఈ సంవత్సరం చాలా అత్యంత కొన్ని రాశులలో జన్మించినటువంటి వాళ్ళకి యోగకాలము, మరికొన్ని రాశుల్లో జన్మించినటువంటి వారికి అవయోగ కాలం. అలాగే శని మౌఢ్యమి అనగా ఈ శని మౌఢ్యమి ఇరవై మూడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై తొమ్మిది మార్చి రెండు వేల ఇరవై ఐదు వరకు శని మౌఢ్యమి. కాబట్టి ఈ చెప్పినటువంటి కుజస్తంభనము మరియు శని మౌఢ్యమి గురుపాలిత రాశులలో జన్మించినటువంటి వారికి యోగమైతే శనిపాలిత రాశులలో జన్మించినటువంటి వారికి అవయోగాన్ని కలగజేస్తుంది. ఇక గమనించుకున్నట్లయితే ఈ మేషరాశికి సంబంధించినటువంటి ఫలితాలు కనుక చూసుకున్నట్లయితే ఈ క్రోధినామ సంవత్సరంలో ఆదాయము ఎనిమిది, వ్యయము పద్నాలుగు, అలాగే రాజ్యపూజ్యము నాలుగు, అవమానము నాలుగు. అంటే ఇక్కడ చాలామందికి ఈ ఆదాయం వ్యయం అంటే ఏంటి అనేటువంటిది కూడా సందేహాలు అనేటువంటి ఉంటాయి. అంటే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఖర్చు ఎక్కువ అవుతుందని కాదు, కాస్తే ఇక్కడ సాధారణంగా గమనించాల్సింది ఆదాయం ఎనిమిది ఉన్నప్పుడు వ్యయం పద్నాలుగు అని అంటే ఆదాయం చాలా చక్కగా ఉంటుంది. కానీ వ్యయం పద్నాలుగు ఉందనంటే మీ యొక్క కోరికలు నెరవేర్చుకోవడం కోసం, మీ యొక్క సొంత ఖర్చుల కోసం అప్పులు చేసైనా కానీ మీ యొక్క సమస్యల్ని పరిష్కరించుకుంటారు అని అర్థం.
ఇక రాజ్యపూజ్యం నాలుగు, అవమానం మూడు అంటే మూడు చోట్ల అవమానపడతాము, నాలుగు చోట్ల గొప్పగా వెలిగిపోతామని కాదు అక్కడ అర్థం. రాజ్యపూజ్యం అంటే మీ యొక్క అభ్యున్నతిని, మీ యొక్క పురోగతిని, మీ యొక్క వృద్ధిని చూసి సంతోషపడేవాళ్ళు నలుగురైతే, లోపల మీ యొక్క అభివృద్ధిని చూసి కుమ్మి కుమ్మి కులిపోయే వాళ్ళు ఈ యొక్క ముగ్గురు అని ఉంటారని అర్థం. కాబట్టి అన్ని రకాలుగా ఈ సంబంధించినటువంటి మేషరాశి ఫలితాలన్నింటినీ తెలియజేసుకుందాం. ముందుగా ఈ మేషరాశికి చూసుకున్నట్లయితే మేషరాశికి ద్వితీయంలో గురువు, షష్టమంలో కేతువు, అలాగే ఏకాదశంలో శని, ఇక్కడ వ్యయంలో రాహు. వెరసి సంవత్సర ఫలితాల్ని తెలియచేసేటువంటి గ్రహాలు ముఖ్యంగా దీర్ఘకాలిక గ్రహాలు గురువు, శని, రాహువు, కేతులు. కాబట్టి ఈ మేషరాశిలో జన్మించినటువంటి వారికి ఈ గత శోభకృత నామ సంవత్సరంలో ఏర్పడినటువంటి అపజయాలన్నీ కూడా ఈ క్రోధినామ సంవత్సరంలో విజయాలుగా మరల్చుకుంటారు. అందులో ఏమాత్రం సందేహం లేదండి. ఎందుకనంటే ధన ధనకారకుడైనటువంటి గురువు ధనస్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం కాబట్టి అన్ని రంగాల్లో ఉన్నటువంటి వారికి, వ్యాపారస్తులకి, ఉద్యోగస్తులకి చాలా చక్కటి యోగదాయకమైనటువంటి కాలంగా చెప్పవచ్చు. ఇక్కడ గమనించుకున్నట్లయితే విద్యార్థులకి ప్రధానంగా విద్యార్థులు చక్కటి ఉత్తీర్ణతా శాతంలో ఉత్తీర్ణులవుతారు. మంచి భవిష్యత్తు కలిగినటువంటి విద్యా వ్యవస్థలో మీరు ఉంటారని చెప్పవచ్చు. ఇక ఉద్యోగస్తులకి ఊహించని విధంగా ప్రమోషన్స్ జరుగుతాయి, బదిలీలు కూడా జరుగుతాయి. కానీ ప్రమోషన్స్తో కూడుకున్నటువంటి బదిలీలు జరుగుతాయని చెప్పవచ్చు. ముఖ్యంగా హోటల్స్ రంగంలో ఉన్నటువంటి వారికి, అలాగే వ్యాపారస్తులకి, కిరాణా జనరల్ స్టోర్ నడిపేటువంటి వారికి, జ్యువెలరీ రంగంలో ఉన్నటువంటి వారికి, విద్యారంగంలో ఉన్నటువంటి వారికి గొప్పదైనటువంటి యోగ కాలం ఉంటుంది. ఇక వివాహానికి సంబంధించినటువంటి విషయాలు కనుక పరిశీలించుకున్నట్లయితే కొన్ని ఇక్కట్లు అనేటువంటివి ఎదురవుతాయి, కొన్ని వివాహ ప్రయత్నాల్లో ఆటంకాలు అనేటువంటివి ఉంటాయి. కానీ వాటన్నిటినీ కూడాను దైవబలంతో అధిగమించుకున్నట్లయితే చక్కగా అభివృద్ధి బాటలో ఉంటారని చెప్పవచ్చు. అందుకనే ఇక్కడ ప్రధానంగా గమనించుకున్నట్లయితే ద్వాదశ రాశుల్లో జన్మించినటువంటి వారికి నవగ్రహాల యొక్క అనుగ్రహం ఈ క్రోధినామ సంవత్సరం సంపూర్ణంగా ఉండాలి. కాబట్టి ఈ నవగ్రహాల యొక్క అనుగ్రహం కోసం ఈ సంబంధించినటువంటి తమిళనాడు కుంభకోణం దగ్గరలో ఉన్నటువంటి నవగ్రహాల టెంపుల్స్లో ప్రతి సంవత్సరం కూడా జూన్ నెల మరియు జనవరి నెలలో ఈ నవగ్రహాల టెంపుల్స్లలో నవగ్రహాలకి అభిషేకాలు, నవగ్రహాలకు సంబంధించినటువంటి హోమాది కార్యక్రమాలని కూడా మా పీఠ మాధ్యమంలో జరుగుతాయి. కాబట్టి ఎలా నమోదు చేసుకోవాలనేటువంటిది ఈ కార్యక్రమం తదనంతరం కాంటాక్ట్ చేయవచ్చు. ఇక గమనించుకున్నట్లయితే ప్రధానంగా కుంభరాశిలో శని సంచారం జరుగుతూ పంచమ స్థానాన్ని, అలాగే అష్టమ స్థానాన్ని వీక్షణ చేయడం, అలాగే రాశిని కూడా వీక్షణ చేయడం, ఈ యొక్క శని ప్రభావం అనేటువంటిది ఇబ్బందికర పరిస్థితులు అనేటువంటివి ఉంటాయి. కొన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ ఆటంకాలు అనేటువంటివి ఉంటాయి. ఎలా ఉంటాయనంటే మీరు ఎక్కాల్సిన బస్సుకి మీరు బయలుదేరారనుకోండి, బస్ స్టాండ్కి రాగానే ఇప్పుడే వెళ్ళిపోయిందండి బస్సు అని చెప్పి చెప్తున్నా. అంటే అతి కొద్ది ప్రయత్నంలోనే మన యొక్క ఫలితాలన్నీ చేజారిపోతూ ఉంటుంటాయి. కాబట్టి జాగ్రత్తగా దైవానుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేసుకుంటూ ముందడుగు వేసినట్లయితే చాలా మంచిదని చెప్పవచ్చు. ఇక ఈ మేషరాశి వారికి అద్భుతమైనటువంటి కాలము. కుజుడు కర్కాటక రాశిలో స్తంభించి ఉండడం అదా ఈ ఇరవై ఒకటి అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఒకటి జనవరి రెండు వేల ఇరవై ఐదు వరకు. అలాగే గురుపాలితమైనటువంటి మేషరాశికి శని మౌఢ్యమి ఏర్పడుతుంది. ఎప్పుడు ఏర్పడుతుంది? ఇరవై మూడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై తొమ్మిది మార్చ్ రెండు వేల ఇరవై ఐదు వరకు. కాబట్టి ఈ సమయము ఈ మేషరాశి వారికి అద్భుతమైనటువంటి యోగ కాలము. వివాహాది ప్రయత్నాలు చేసుకొని వివాహ సంబంధాలు కుదుర్చుకున్నట్లయితే ఈ యొక్క సమయంలో వివాహం కనుక చూ మీరు పెట్టుకున్నట్లయితే తప్పకుండా అద్భుతమైనటువంటి యోగదాయకంగా ఉంటుందని చెప్పవచ్చు. ఇక గమనించుకున్నట్లయితే ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి. ఈ యొక్క సంబంధించినటువంటి ఈ కుజస్తంభనము అలాగే శనిమౌఢ్యము ఉన్నటువంటి సమయంలో అనూహ్యమైనటువంటి విజయాలు పొందుతారు. రాజకీయ నాయకులకి చక్కటి పదవి లభిస్తుంది. సంఘంలో పేరు ప్రతిష్టలు అనేటువంటివి పెరుగుతాయి. ఏదైనా కానీ నామినేటెడ్ పోస్టులో రాజకీయ నాయకులు ఉంటారని చెప్పవచ్చు. ఇక గమనించుకున్నట్లయితే ఈ సమయంలోనే ఎక్కువగా పంటకి అధిక దిగుబడులు రావడం రైతులకి చాలా మేలుదాయకమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. కాబట్టి మంచి మార్కెట్ ధరతో మీ యొక్క ఉత్పత్తులు కొనుగోలు చేయడం తద్వారా మీరు లాభదాయకంగా రైతులు ఉంటారని చెప్పవచ్చు. ఇక గమనించుకున్నట్లయితే వ్యయస్థానంలో రాహు, షష్టమ స్థానంలో కేతు యొక్క సంచార ప్రభావం వలన కొంత మానసికమైనటువంటి శారీరకమైనటువంటి శ్రమకి ఎదురవ్వాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. అనుకోని సంఘటనలు అనేటువంటివి జరగడం, తద్వారా ఆరోగ్య సంబంధించినటువంటి ఇబ్బందులు ఎదుర్కోవడం, అలాగే అనవసరమైనటువంటి ధన వ్యయం అనేటువంటిది ఉంటుంది. కాకపోతే దైవానుగ్రహం వల్ల తీర్థయాత్రలు చేసే అవకాశము, అలాగే నదీ స్నాన సందర్శనం ఇవన్నీ కూడాను దైవానుగ్రహం వల్ల కలుగుతాయి. ఎంతైనప్పటికీ కూడా ఖర్చును అదుపులో పెట్టుకొని మీరు చేసే ప్రయత్నాలు కనుక ముందుకున్నట్లయితే అద్భుతమైనటువంటి ప్రగతి మీరు పొందుతారని చెప్పవచ్చు. అలాగే ఈ సంబంధించినటువంటి ఈ సమయంలోనే కర్కాటకంలో కుజుడు అనగా అక్టోబర్ నుంచి జనవరి వరకు కూడా ఉన్నటువంటి ఆ మూడు నెలల కాలంలో గృహానికి సంబంధించినటువంటి మరమ్మతులు కానీ, నూతన గృహం కొనుగోలు కానీ, లేదా వాహన కొనుగోలు కానీ ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వారు చేస్తారని చెప్పవచ్చు. అలాగే చక్కటి భవిష్యత్తు కలిగినటువంటి విద్యా వ్యవస్థలలో ఈ సంబంధించినటువంటి మేషరాశి వాళ్ళు ఉంటారు. ఉన్నతమైనటువంటి విద్యలో మీరు అనుకున్నటువంటి చోట అనుకునేటువంటి విధంగా మీ యొక్క విద్యా వ్యవస్థలో ఉంటారని చెప్పవచ్చు. అనగా మంచి కోరుకున్నటువంటి చోట కోరుకున్నటువంటి స్ట్రీమ్లో, అనగా మీరు ఏది అనుకుంటారో విద్యార్థులు ఆ యొక్క సంబంధించినటువంటి స్టడీ మీరు చేయడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయని చెప్పొచ్చు. కాబట్టి అన్ని రకాలుగా చూసుకున్నా గత సంవత్సరం కంటే కూడా ఈ మేషరాశి వారికి ఈ సంబంధించినటువంటి ఈ క్రోధినామ సంవత్సరం యోగదాయకమైనటువంటి సమయం చెప్పొచ్చు. కాకపోతే మానసిక శ్రమ, శారీరక శ్రమ, అలాగే కొంత ఖర్చు అదనంగా అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఎల్లప్పుడూ కూడా ఈ మేషరాశిలో జన్మించినటువంటి వారు తమ అంతరంగిక శత్రువులు, అంటే ముందు మన ముందుకు చాలా మంచిగా కనిపిస్తారు కానీ మన వెనక గోతులు తవ్వుతుంటారు. కాబట్టి మనల్ని చూసి ఈర్ష్యపడేటువంటి వారి పట్ల ఒక కన్ను వేసి జాగ్రత్తగా ఉండేటువంటి అలవాటు చేసుకొని మీ యొక్క భవిష్యత్ ప్రణాళిక రూపొందించుకున్నట్లయితే మేషరాశి వారి ఈ క్రోధినామ సంవత్సరం అంతా కూడాను యోగదాయకంగా ఉంటుంది. శని మౌఢ్యం ఏర్పడడం, కుజ స్తంభనం ఏర్పడడం, ఈ యొక్క సమయం అంతా కూడా అనగా అక్టోబర్ నుంచి మార్చి వరకు కూడా ఉన్నటువంటి సమయం చాలా చక్కటి సమయం. అలాగే గత సంవత్సరం ఏర్పడినటువంటి ఇబ్బందులు గురువు వృషభ రాశిలోకి సంచారం జరుగుతున్నటువంటి కారణం చేత చక్కగా యోగదాయకమైనటువంటి స్థితిలో ఉంటారని చెప్పవచ్చు.
ప్రతి పనిలో బద్ధకము, అలస్వ అలసత్వము, పోస్ట్ పోన్మెంట్ ఆఫ్ వర్క్ అనేటువంటిది శని మీ యొక్క మేషరాశిని వీక్షించడం వల్ల కలుగుతుంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని అనుకున్న పని అనుకున్నదే తడవుగా చేసుకున్నట్లయితే మంచి భవిష్యత్తు ఉంటుంది. సంతానము పట్ల కొంత మానసికమైనటువంటి ఆందోళన కలిగించేటువంటి సమయం. ఏదేమైనప్పటికీ కూడా శని ప్రభావం ఉన్నంత వరకు కూడా సంతానము అభివృద్ధిలోకి లేకపోవడము, మీ యొక్క సంతానము ఈ కుజాష్టమం అనగా కుజస్తంభనం ఏర్పడడం అనేటువంటి కారణం చేత మంచి సత్ఫలితాల్ని మీ యొక్క సంతానం ద్వారా పొందుతారు. ఆలోచన చేసినటువంటి పనులన్నీ కూడా ముందుకు సాగిపోతాయి. అలాగే ఈ యొక్క అక్టోబర్ వరకు కూడా, ఏప్రిల్ నుంచి అక్టోబర్ వరకు కూడా నిర్ణయాలు పెద్దవాళ్లతో చర్చించి కనుక మీరు ముందుకు తీసుకున్నట్లయితే తప్పకుండా ఆనందకరమైనటువంటి జీవితాన్ని పొందుతారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు.
గురువుగారు, ద్వితీయ స్థానంలోని గురువు అలాగే లాభస్థానంలోని శని ఉన్నారు కాబట్టి వీళ్ళకి తిరుగుండదు అని చాలామంది అనుకునేటువంటి మాట. కానీ శని వల్ల కాస్త ఇబ్బందులు ఉంటాయని మీరు చెప్తున్నారు. అదేవిధంగా స్త్రీలకు ఏ రకంగా ఉండబోతుందో కూడా తెలియజేయండి.
స్త్రీలకి, విశేషించి స్త్రీలకి యోగదాయకమైనటువంటి సమయంగా చెప్పవచ్చు. మేషరాశిలో జన్మించినటువంటి వారు అనగా ఈ మేషరాశిలో అశ్విని, భరణి నాలుగు పాదాల వారు, కృత్తిక ఒకటో పాదం వారు, మొత్తం తొమ్మిది పాదాల వారు మేషరాశిలోకి వస్తారు. కాబట్టి స్త్రీలు ముఖ్యంగా మీ మాటకు విలువ పెరుగుతుంది. కుటుంబ స్థానంలో గురువు సంచారం చేస్తున్నటువంటి కారణం చేత మీరు ఇంటి పెద్దగా వ్యవహరించేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే షష్టమ మందు కేతువు, వ్యయమందు రాహు ఉండడం వల్ల కొంత వ్యయ ప్రయాసలు కూర్చి కుటుంబ బాధ్యతను నెత్తి మీద వేసుకొని ప్రయత్నించాల్సినటువంటి పరిస్థితి. తద్వారా మీకు కొంత శారీరక అనారోగ్యం చేసేటువంటి అవకాశాలు ఉంటాయని చెప్పవచ్చు. మీకు సంఘంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మీ పుట్టింటి తరపున వారి యొక్క ఆరోగ్యం అనేటువంటిది మీకు కొంత మానసికమైన ఆందోళన కలిగిస్తుంది. అయితే ఏదేమైనప్పటికీ కూడా ఈ యొక్క కుజ కర్కాటక రాశిలో కుజ సంచారం జరుగుతున్నంత సమయంలో ముఖ్యంగా స్త్రీలు ఎవరైతే దాంపత్య జీవితంలో ఇబ్బందులు పడుతున్నటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళకి మంచి శుభ సూచకంగా యోగదాయకమైనటువంటి పరిస్థితులు కలుగుతాయి. వివాహాలు కూడా స్త్రీలకి ఆ సమయంలో ఇరవై ఒకటి అక్టోబర్ నుంచి మార్చి ఇరవై తొమ్మిది వరకు ఉన్నటువంటి కాలంలో మంచి జరుగుతుందని చెప్పవచ్చు. ఇక వృత్తి ఉద్యోగాలలో మీకు ఈ ఇరవై మూడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై తొమ్మిది మార్చి రెండు వేల ఇరవై ఐదు వరకు ఉన్నటువంటి సమయం వృత్తి ఉద్యోగాలలో రాణింపు అనేటువంటిది ఉంటుంది. తద్వారా మీకు మంచి భవిష్యత్తు కలుగుతుంది. ఇక ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తున్నటువంటి స్త్రీలు ఉంటారో చక్కటి ద్వితీయార్థం అనగా అక్టోబర్ లోపల డెలివరీ అయినటువంటి వాళ్ళకి స్త్రీ సంతానం కలిగినట్లయితే, అలాగే అక్టోబర్ తర్వాత పురుష సంతానం కలగడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయని చెప్పవచ్చు.
గురుగారు, మరి ప్రతికూల పరిస్థితులను అధిగమించి అనుకూలమైనటువంటి పరిస్థితులను పొందాలి అని అంటే ఎటువంటి పరిహారాలను పాటించాలి? అలాగే వీరికి అనుకూలమైనటువంటి వారము, రంగు ఏంటి?
గమనించుకున్నట్లయితే మేషరాశి వారికి అదృష్ట సంఖ్య తొమ్మిది, అనుకూలమైనటువంటి రంగు పసుపు, ఎరుపు, తెలుపు కూడా. ఇక సంబంధించి చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఈ మేషరాశి వారికి సమస్యలు ప్రతి రాశి వారికి ఉంటాయండి. సమస్యలు ఉంటాయి, సంతోషము ఉంటుంది. ఎప్పుడు కూడా సంవత్సరమంతా ఒకరికి ఆనందం, సంవత్సరమంతా ఇంకో రాశి వాళ్ళకి దుఃఖము, అట్లాంటిది ఏమీ ఉండదు. కాకపోతే సమయాలు మనకు అనుకూలంగా లేనప్పుడు జన్మజాతకరీత్యా ఉన్నటువంటి వాటికి సంబంధించినటువంటి కూడా బేరీజు వేసుకొని మనకు అనుకూలంగా లేని సమయంలో మనం ఇబ్బందులు పడుతున్నప్పుడు దైవానుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేసుకోవాలి. కాబట్టి ఈ మేషరాశి వారు ప్రధానంగా ప్రతి మంగళవారం రోజున సుబ్రహ్మణ్య స్వామికి ఆవు పాలు, ఆవు నెయ్యి, తేనె ఈ మూడిటితో అభిషేకం జరిపించి చలివిడి నైవేద్యంగా పెట్టండి.
లేకపోతే జంటనాగుల పాములు జంటనాగుల పాము ఉన్నటువంటి విగ్రహం ఉంటుంది, ఆ విగ్రహానికైనా అభిషేకము చలివిడి నైవేద్యంగా పెట్టండి. ఇక ప్రతిరోజు కూడాను దత్త అష్టకం, కాలభైరవ అష్టకం రోజుకి మూడు సార్లు మీరు పఠించినట్లయితే మీకు తప్పకుండా ఆ రోజుకు వచ్చేటువంటి ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. చెప్పిన విధంగా మీకు సమస్య వచ్చినప్పుడు సుబ్రహ్మణ్య స్వామిని అర్చించండి, చాలా మంచి జరుగుతుందని చెప్పవచ్చు.
గురుగారు, ఈ క్రోధినామ సంవత్సరం మేషరాశి వారికి ఏ రకంగా ఉండబోతుంది, ఎటువంటి పరిహారాలు పాటించాలనే విషయాన్ని తెలియజేసినందుకు ధన్యవాదాలండి.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.